మన హిందూ పురాణాల ప్రకారం కాలాన్ని నాలుగు యుగాలుగా విభజించారు. ముందుగా కృతయుగం, దీనినే సత్యయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది. కాలం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, ఆయుర్దాయం ఒక లక్ష సంవత్సరాలు, ఎత్తు ముప్పై రెండు అడుగులుగా ఉండేవారు. ప్రజలు సుఖ సంతోషాలతో శాంతియుతంగా జీవించేవారు. త్రేతాయుగం, ధర్మం మూడు పాదాల మీద నడిచింది. కాలం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడుగా అవతరించిన యుగం. ఆయుర్దాయం పదివేల సంవత్సరాలు, ఎత్తు ఇరవై ఒక్క అడుగులుగా ఉండేవారు. ఈ యుగం నుంచి స్వార్థం, ఈర్ష్య మొదలైనవి. ద్వాపర యుగం, ధర్మం అధర్మం చెరిసగానికి చేరాయి. కాలం ఎనిమిది లక్షల నలభై మూడు వేల సంవత్సరాలు. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడుగా అవతరించిన యుగం. ఆయుర్దాయం ఒక వెయ్యి సంవత్సరాలు, ఎత్తు పదకొండు అడుగులుగా ఉండేవారు. మహాభారత యుద్ధం ఈ యుగంలోనే జరిగినది. కలియుగం, ధర్మం ఒక వంతు, అధర్మం మూడు వంతులుగా తయారైనది. కాలం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ యుగమే కలియుగం. ఇప్పటి వరకు గడిచిన కాలం సుమారు ఐదు వేల సంవత్సరాలు. ఆయుర్దాయం వంద సంవత్సరాలు, ఎత్తు ఆరు అడుగులు.